బుద్ధవనాన్ని చూసి అందాల భామల పరవశం. Missworld2025 పోటీల్లో పాల్గొనేందుకు హైదరాబాద్ కు తరలివచ్చిన వివిధ దేశాల సుందరీమణులు నల్గొండ జిల్లాలోని నాగార్జున సాగర్ ను సందర్శించారు. 22 మంది సుందరీమణులు ప్రత్యేక బస్సులో ఇక్కడికి చేరుకున్నారు. బుద్ధవనం చేరుకోగానే తెలంగాణ పర్యాటక శాఖ, నల్గొండ జిల్లా యంత్రాంగం జానపద గిరిజన నృత్య కళాకారులతో వారందరికీ సాదరంగా ఘన స్వాగతం పలికింది. ఆసియాలోనే అతిపెద్ద మహాస్తూపం, ఘనమైన చారిత్రక నేపథ్యం ఉన్న బుద్ధవనాన్ని సందర్శించిన సుందరీమణులు ఆధ్యాత్మిక అనుభూతికి లోనయ్యారు. సాయం సంధ్య వేళ విద్యుత్ దీపాల వెలుగులో అలంకరించిన ప్రాంగణంలో సందడి చేశారు. వారంతా బుద్ధుని మహాపాదుకలకు పుష్పాంజలి ఘటించి మహాస్తూపంలో ధ్యానం చేశారు. జాతకవనంలో బుద్ధుని జీవన క్రమాన్ని తెలిపే శిల్పాలను చూసి అబ్బురపడ్డారు. ఫోటోషూట్ లో పాల్గొన్న అందాల భామలంతా వరల్డ్ నమస్తే తెలంగాణ జరూరానా అంటూ నినాదమిచ్చారు. ఈ ప్రాంత ప్రాముఖ్యతను ప్రాజెక్టు కన్సల్టెంట్ ఈమని శివనాగిరెడ్డి అతిథులకు ప్రత్యేకంగా వివరించారు. అక్కడే ఏర్పాటు చేసిన ప్రత్యేక విందు అనంతరం సుందరీమణులంతా చింతపల్లి మీదుగా తిరిగి హైదరాబాద్ చేరుకున్నారు. ఈ టూర్ తో తెలంగాణలోని ఆధ్యాత్మిక క్షేత్రమైన బుద్ధవనం విశిష్టతను అందాల భామలు ప్రపంచానికి చాటి చెప్పారు. ప్రపంచ టూరిస్టులను ఆకర్షించేలా ఈ కార్యక్రమం ఆద్యంతం వైవిధ్యంగా కొనసాగింది. ఈ పోటీల అనంతరం ఇక్కడ పర్యాటకానికి మంచి బూస్ట్ లభించనుంది. ఇది తెలంగాణ టూరిజానికే వన్నె తెస్తుంది. టూరిజం రంగంలో పెట్టుబడులతో పాటు హాస్పిటాలిటీ రంగంలో ఉపాధి అవకాశాలకు దారి చూపనున్నది. విశ్వ విపణిలో తెలంగాణ ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయిలో చాటి చెప్పేలా నిలుస్తున్నాయి మిస్ వరల్డ్ పోటీలు.